నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Padmavathi collections ఎల్బీ నగర్ స్టోర్లో ఉన్నానండి. హాయ్ పద్మ గారు, ఎలా ఉన్నారు?
హాయ్ అండి, బాగున్నాను.
<laughs> బాగున్నా, నేను కూడా బాగున్నా.
మీరు?
ఈరోజు మనం అంటే నాకు లాస్ట్ టైం మీరు ఫ్యాన్సీ అన్ని చేసినప్పుడు పట్టు కూడా ఇస్తానండి అన్నారు.
ఆ, అవును.
అంటే నేను కూడా వెయిటింగ్ అందరితో పాటు.
ఇప్పుడు పట్టులో ఏంటంటే ఇప్పుడు అన్ని రకాల పట్టు కలిపి చేస్తున్నాను.
ఓ
ప్యూర్ బనారస్ కతాను, నారాయణపేట పట్టు, బనారస్ ఆల్ ఓవరు, గద్వాలు, లైట్ వెయిట్ పట్టు, మంగళగిరి పట్టు, మీకు అన్ని రకాల పట్టులో.
అంటే ఎవరు ఏది కావాలంటే అది బడ్జెట్ని బట్టి మీకు అనుకూలం అనుకుంటే తీసేసుకోవచ్చు.
ఉమ్, మాధవరం పట్టులో ఒక టూ శారీస్ త్రీ శారీస్ ఉన్నాయి.
మాధవరం పట్టు కూడా ఉన్నాయి. వావ్.
అన్ని ఇట్లల్లో two two three three saris ఉన్నాయి. అన్నీ స్పెషల్ సెల్ ఇస్తున్నా కొత్త అన్నీ.
ఓ అంటే ఇందులో ఎక్కువ కలర్ ఆప్షన్ ఏమి ఉండదు అనుకుంటా కదా, ఇంకా
హ్యాండ్లూమ్ పట్టు కలర్ ఆప్షన్ ఏమి ఉండదు. ఒక దాంట్లో ఒకటి రెండు నార్మల్గా కూడా పట్టు సెట్ వైజ్ ఉండవు కదా మేడం, ఒక్కొక్కటి ఒక్కొక్కటి అట్లా ఉంటాయి కదా.
అలా ఉండొచ్చు. అవునవును, అంతే. అవును,
అట్లా అట్లానే అన్ని అన్ని వెరైటీలలో మీకు హ్యాండ్లూమ్ పట్టులో కూడా.
ఓకే ఓకే. అంటే ఎంత నుంచి ఎంతవరకు మనకి తగ్గచ్చు?
ఉమ్. అంటే మీకు ఆల్మోస్ట్ ఒక్కొక్క దాని మీద టూ టు త్రీ థౌజండ్ వరకు కూడా తగ్గిస్తున్నాను.
మరి మంచిదే కదా.
ఆ, ఇప్పుడు ఉమ్,
అయితే ఆలస్యం చేయకుండా మనం వీడియో చేద్దాము. మీరు ఇంకొకటి కూడా ఏం చేయాలంటే ఎంత రేటుకు వస్తుంది అనేది కూడా ఒకసారి చెప్పేస్తూ ఉంటే తీసుకునే వాళ్ళకి ఈజీగా కూడా ఉంటుంది.
చెప్తాను, ప్రతి చీర రేట్ చెప్తాను. ఉమ్, ప్రతి చీర రేట్ చెప్తాను మేడం.
మరి ఇంకా అంటే మీరు రెడీయా? మేము కూడా రెడీ. స్టార్ట్ చేసేద్దాం.
ఉమ్.
ఫస్ట్ బెనారస్ కథాన్.
ఫస్ట్ చీర కథాన్. ఉమ్.
ఇది మామూలు క్రేజ్ చీర కాదండి, నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా.
ఆ, కథాను.
ఇది లైట్ వెయిట్, హాయిగా డ్రై వాష్ చేయించిన చెక్కు చెదరదు. నా దగ్గర మూడు శారీస్ ఉన్నాయి, ఇంచుమించు తీసుకుని కూడా మూడేళ్ళు అవుతుంది. వచ్చిన కొత్తలో తీసేశారు, ఎంత బాగానో మన్నుతుంది.
ఆ, ఇది అసలు క- చెక్కు చెదరదు మేడం.
ఇప్పుడు మనకి ఇచ్చే ధర మాత్రం తెలుసుకుందాం.
ఆ, ఇది నార్మల్గా అయితే eleven thousand eleven eleven five ఉంటుంది కదా మేడం, ఎయిట్ థౌజండ్కి ఇస్తుంది.
అచ్చా, ఎయిట్ థౌజండ్కి మనకి ఇప్పుడు ఈ శారీ వస్తుంది.
ఉమ్, ఇది బూటీ బ్లౌజ్, డబల్ వార్ప్ మేడం.
అచ్చా,
ఇందులో సింగిల్ వార్ప్ అయితే మీకు నార్మల్గా ఎయిట్ ఫైవ్కి దొరుకుతున్నాయి అని అంటారు. ఇది డబుల్ వార్ప్, డబుల్ వార్పు బూటీ బ్లౌజ్ చేంజ్ ఉంటుంది.
డబల్ వార్పు. ఇందులో మనకి వీవింగ్ని బట్టి చేంజ్ ఉంటుంది.
ఆ, ఇందులో ఇంకా కాస్ట్ కూడా ఉంటాయి, కాకపోతే ఇవి మా నార్మల్గా లెవెన్ ఫైవ్ అమ్మే శారీస్ నేను ఎయిట్ థౌజండ్కి ఇస్తున్నాను.
అచ్చా, ఇప్పుడు మనకి ఎయిట్ థౌజండ్కి కథాన్ పట్టు శారీ వస్తుందండి.
ఆ, కథాన్లో ఇదొక శారీ, ఇది ఇదొకటి.
కలర్ బాగుంది కదా, పింక్కి మంచి కలర్, సీ బ్లూ
ఆ, దీనికి కూడా బూటీ బ్లౌజే వస్తుంది. అది బూటీ, ఇది కూడా ఇది బూటీ బ్లౌజ్,
బొటీ బ్లౌజ్ వచ్చింది. ఇది కూడా ప్యూర్ కథాన్ పట్టు.
ప్యూర్ కథాన్, పళ్ళు హెవీ వస్తుంది.
మీకు వచ్చే ధర మాత్రం ఎయిట్ థౌజండ్.
Eight thousand.
మంచి అవకాశం, మీకు నచ్చిన వారు బుక్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ వచ్చేసి నారాయణపేట పట్టు మేడం, ప్యూర్ నారాయణపేట పట్టులో ఇదొకటి ట్రెడిషనల్ పట్టు.
ట్రెడిషనల్ పట్టు,
ఇది ఇట్లా మొత్తం స్టిచ్చింగ్, ఇది వర్క్,
శారీ అంతా కూడా వస్తుంది మొత్తం.
శారీ మొత్తం అలా వర్క్ వస్తుంది. కాకపోతే ఇది రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది.
ఇష్టమైతే వెళ్ళొచ్చు, లేదంటే బ్లూ బ్లౌజ్ ఏదైనా హైలైట్ చేసుకోవచ్చు.
ఇది పళ్ళు, బ్లూ బ్లౌజ్ అలా ఇది నార్మల్గా అయితే seven thousand five hundred madam, ఇప్పుడు నేను సిక్స్ థౌజండ్కి ఇస్తున్నా.
సిక్స్ థౌజండ్కి ఇస్తాను అంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ తగ్గుతుందండి. సిక్స్ థౌజండ్ మనకి ఈ శారీ వస్తుంది. ప్యూర్ నారాయణపేట పట్టు, హ్యాండ్ వర్క్ చేస్తారు అది.
ఇది కూడా నారాయణపేట పట్టు, పైతాని పళ్ళు,
అచ్చా, పైతని పళ్ళు, అలాగే పళ్ళు కలర్ బ్లౌజ్.
బ్లౌజ్ ప్లెయిన్.
ఇంక ఈ నారాయణపేట చెప్పక్కర్లే, స్టాండర్డ్గా ఉంటాయి.
ఇవైతే nine five to ten five అలా నడుస్తున్నాయి కదా, మనం ఇప్పుడు ఎయిట్ థౌజండ్కి ఇస్తున్నాం.
అచ్చా, ఎయిట్ థౌజండ్కి మీకు ఈ శారీస్ వస్తున్నాయి. మీకు ఏదైనా నచ్చితే మీరు తీసుకోవచ్చు.
ఇది ఒక కలర్,
నెక్స్ట్ కలర్, ఇది కూడా చాలా బాగుంది.
చాలు ఆరెంజ్కి ఆరెంజ్.
ఆరెంజ్ కలర్, మీనాకారి బుట్టి, చాలా బాగా వచ్చింది. ఎయిట్ థౌజండ్కి మీకు ఈ శారీ వస్తుంది. ఇటు తీసుకోండి.
అంటే ఇది తీసుకో. ఇది ఒకటి రెడ్,
నెక్స్ట్ ఇది కూడా మంచి గ్రీన్, పళ్ళు మాత్రం హెవీగా వచ్చింది వీవింగ్ కదా, పైతని పళ్ళు వచ్చింది.
పైతాని పళ్ళు, పైతాని పళ్ళు, బ్లౌజ్
బార్డర్ నారాయణపేట బార్డరు, మిడిల్లో చక్కగా అలా మీనాకారి బుట్టి. ఇది కూడా ఎయిట్ థౌజండ్.
బ్లౌజ్ ఇది కూడా ఎయిట్ థౌజండ్. ఇది కూడా పైతానే, pink and black, black
ఇది చాలా బాగుంది, బ్లాక్ వచ్చి చాలా బాగుంది sari. పళ్ళు మనకి మా మొత్తం పైతని వీవింగ్ ఇచ్చారు. బ్లౌజ్ ఇలా సూపర్ ఉందండి శారీ.
black blouse.
ఎయిట్ థౌజండ్కి మీకు వస్తాను.
ఇది కూడా ఎయిట్ థౌజండ్. ఇది కూడా నారాయణపేట పట్టుల్లో గ్యాప్ బార్డర్.
అసలు ఏవైనా డిమాండ్ శారీస్ ఇవి కదా, కట్టని వాళ్ళు లేరు ఆ టైంలో.
ప్యూర్. అవును,
రావడం ధరవే తీసేసుకోవడమే అట్లా. ఇప్పటికీ కూడా నడుస్తుందండి ఇది. ప్రస్తుతం ఇప్పుడు మనకిచ్చే ధర మాత్రం Six thousand best price.
six thousand.
పట్టు శారీ వస్తుంది హాయిగా, మీరు ఇలా వెళ్ళొచ్చు.
ఇది ఒకటి.
సిక్స్ థౌజండ్కి వస్తుంది. మీరు ఎవరింటికైనా ఫంక్షన్ వెళ్ళినా అయితే ఇలాంటి దానికి దీనికి వర్క్ కూడా చేయించుకున్నారండి. మీరు లైట్గా వర్క్ కూడా చేయించుకోవచ్చు.
అవును, ఇది కూడా సిక్స్ థౌజండ్.
ఇది కూడా నెక్స్ట్ మంచి ఆరెంజ్కి blue Narayanpet border, traditional sari ఇంక ఇది.
ఆరెంజ్కి blue. ఇది వచ్చేసి మీకు ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్.
ఓ నయమేగా, ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంటే మీకు పట్టు చీర బెస్ట్ ప్రైస్లో వస్తుంది. నచ్చిన వారు తీసుకోవచ్చు. ఇంకా చాలా ఉన్నాయండి, అవి కూడా చూపిస్తాను. నెక్స్ట్ పద్మావతి గారు, మంగళగిరి పట్టు.
ఇది మంగళగిరి పట్టు.
మంగళగిరి పట్టు ఇంకెప్పుడు ఇంకా ఎవర్ గ్రీన్ అంతే కదండి.
అవును అంతే, మంగళగిరి పట్టులో సన్న చెక్స్ వచ్చి గ్యాప్ అంతే.
ఇంకా అలా ఎన్ని చీరలు వచ్చినా సేల్ అవుతూనే ఉంటాయి. అలా
ఇది పళ్ళు, బ్లౌజు సేమ్ బా.
పళ్ళు, బ్లౌజ్ ఇలా వస్తుంది.
ఇది నార్మల్గా అయితే
మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. మీరు అలాగే ఏదైనా డిజైనర్ వేసుకుంటారన్నా కూడా వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు.
ఇప్పుడు మాకు వచ్చే ధర ఎంత ఉంటుందండి?
ఇది మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్కి వస్తుంది.
ఫిఫ్టీన్ హండ్రెడ్కే వస్తుంది. చాలా బాగుందండి మంగళగిరి పట్టు ఫిఫ్టీన్ హండ్రెడ్కి.
ఇందులో త్రీ కలర్స్.
ఈ కలర్ చాలా బాగుంది కదా, ఈ కలర్ బాగుంది.
అవును అవును,
ఈ గ్రీన్ బ్లౌజ్ ఉంటుంది, కానీ మీరు ఏదైనా ట్రై చేసి డిజైనర్ బ్లౌజ్ కూడా వేసుకోవచ్చు. చాలా బాగుంది కలర్, బ్లాక్ కూడా బాగుంది.
బ్లాక్, దీనికి పింక్, త్రీ కలర్స్ ఇందులో.
ఇది మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ ఫిఫ్టీన్ హండ్రెడ్కే వస్తుందండి, పదిహేను వందలు.
ఫిఫ్టీన్ హండ్రెడ్.
నెక్స్ట్ ఇంకొంచెం హెవీగా మంగళగిరి పట్టులో బుటీ,
బూటీ చెక్స్ బూటీ వచ్చేసి పళ్ళు హెవీ, బ్లౌజ్.
బ్లౌజ్ కూడా మనకి లైన్స్ తోటి వస్తుంది. ఇది ఎంత?
ఇది త్రీ ఫైవ్.
త్రీ ఫైవ్కి వస్తుందా? అచ్చా, ఇది మనకి త్రీ ఫైవ్కి వస్తుందండి. నెక్స్ట్ ఇది కూడా బాగుంది.
ఇది పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్ ఇదే కలర్ వస్తుంది.
బ్లౌజ్ ప్లస్ బ్లౌజ్ చిన్న బుట్టీతో వచ్చింది.
బ్లౌజ్ బూటీ బ్లౌజ్.
ఇది కూడా టూ థౌజండ్కే వస్తుంది.
ఇది ఇది టూ థౌజండ్.
పళ్ళు సిల్వర్ వచ్చి
ఇది మంచి బ్లాక్లో సిల్వర్ వచ్చింది, బార్డర్ అంతా సిల్వర్, ఇక్కడ మనకి మీనాకారి వీవింగ్ వచ్చింది. బ్లౌజ్ కూడా బ్లాక్ వస్తుంది ప్లెయిన్.
బ్లౌజ్ ప్లెయిన్. ఇది కూడా two thousand.
Two thousand బాగున్నాయి. టూ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్లో చాలా బాగున్నాయి. మీరు గిఫ్టింగ్ పర్పస్గా కూడా తీసుకోవచ్చు, లేదనుకుంటే చక్కగా కట్టుకోవడానికి చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకోవడానికి బాగుంటాయి. చాలా బాగుంది. ఇది కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి, లోపల ఇలా వస్తుంది లోపల బ్లౌజ్. ఇది ఎంతవరకు?
Two thousand two thousand
అచ్చా, టూ థౌజండ్లోనే చాలా బాగున్నాయి. నెక్స్ట్ మంగళగిరి పట్టులో మంచి లైట్ కలర్కి dark colour border, Kanchi border.
ఇది Kanchi border.
ఇది లెహంగా కూడా ప్లాన్ చేసుకోవచ్చు.
ఇది కూడా టూ థౌజండ్. లెహంగాకు చాలా బాగుంటుంది.
ఇప్పుడు ఇచ్చే price two thousand.
Two thousand.
Two థౌజండ్లో చాలా బాగున్నాయి శారీస్. నెక్స్ట్ మంచి బ్లూకి మంచి రెడ్ అండి, ఇది కూడా బాగుంది. ఇది కట్టుకోవడానికి బాగుంటుంది.
ఇది కూడా టూ థౌజండ్.
కొన్ని బుటీస్ ఏంటంటే మనం పిల్లలకి లెహంగాలా చేయొచ్చు. ఈ పెద్ద బుట్టీకి ఏంటంటే మీరు కట్టుకుంటే బాగుంటుంది.
ఇది కూడా చాలా బాగుంది.
చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకోవచ్చు. ఒకవేళ ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళకి తీసుకోవచ్చు.
ఇది కూడా టూ థౌజండ్
ఇది కూడా బాగుంది. మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని, నాకు నచ్చడం కాదు మీకు కూడా నచ్చితే చక్కగా కలరు మీరు హాయిగా దీన్ని పిక్ తీసి వెంటనే పెట్టి మాత్రం బుక్ చేసుకోండి. మీరు లేట్ చేస్తే ఇలాంటి శారీస్ ఆగవు, ఎప్పుడు కూడా మనకు విత్ ఇన్ వన్ అవర్లో అయిపోతాయి.
అంతే.
అందుకు two Thousand two థౌజండ్లో మంగళగిరి పట్టులకు సంబంధించి బాగా వచ్చాయండి.
ఇది కూడా two thousand madam.
టూ తర్వాత ఫిఫ్టీన్ హండ్రెడ్.
ఇది కూడా టూ థౌజండ్.
ఇది కూడా బాగుంది.
బాగుంది.
కాంట్రాస్ట్ కలరు మంచి బ్లూ, నేవీ బ్లూ కలర్ వచ్చింది. చీర అంతా సిల్వర్ అండ్ గోల్డ్. ఇది కూడా ఇది కూడా కనకాంబరం కలర్ వచ్చి మంచి రాయల్ బ్లూ వచ్చింది.
ఇది కూడా టూ థౌజండ్.
రిచ్ పళ్ళు, కాంట్రాస్ట్ మనకి బ్లౌజ్ వస్తుందండి. ఈ శారీ ఏదైతే ఉందో ఆ కలర్లో బ్లౌజ్ వస్తుంది. ఇప్పుడు పెళ్ళిళ్ళ వాళ్ళకి గిఫ్టింగ్ పర్పస్గా కూడా పనిచేస్తుంది. మనం కూడా చిన్న చిన్న ఫంక్షన్స్కి కట్టుకోవచ్చు.
కట్టు టూ థౌజండ్.
ఇది కూడా మీకు టూ థౌజండ్. ఇంకా నెక్స్ట్ హ్యాండ్లూమ్ పట్టు ఉన్నాయి, ఇంకా బాగున్నాయి, అవి కూడా చూపిస్తాను. ఇప్పటి వరకు మనం మంగళగిరి చూసాము, అంతకుముందు చూసినవి నారాయణపేట పట్టు చూసాం, ఖతాను రెండు మూడు చూసాము.
నారాయణపేట పట్టు, కథాను,
అన్నీ కూడా బెస్ట్ ప్రైస్లో వస్తున్నాయండి. నెక్స్ట్ హ్యాండ్లూమ్ పట్టుకొచ్చాం కదా, ఎంత బాగుందో ఫస్ట్ శారీ.
హ్యాండ్లూమ్. ఇది మునియాస్, మొత్తం మునియాస్ వచ్చి మునియా border two sides, పళ్ళు, blouse.
మునియా వచ్చింది చక్కగా, blue red blouse,
ఇది నార్మల్గా అయితే సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ది, మీకు ఇప్పుడు ఫైవ్ ఫైవ్కి వస్తుంది.
ఫైవ్ ఫైవ్ బెస్ట్ అండి, బాగుంది. ఫైవ్ ఫైవ్లోనే మీకు ఆ శారీ వస్తుంది.
ఇది ఒకటి మాధవరం పట్టు, ఇందులో తెలియక కాదు కాదు ఇది హ్యాండ్లూమ్ పట్టే.
అచ్చా, హ్యాండ్లూమ్ పట్టేనా?
ఇది హ్యాండ్లూమ్ పట్టు, గోల్డ్ అండ్ సిల్వర్.
అచ్చా, మనకి గోల్డ్ సన్న చెక్స్ వచ్చి మీనాకారి బుటీలా వచ్చిందండి.
పళ్ళు హెవీ వస్తుంది, బ్లౌజ్.
ఇది పళ్ళు హెవీ వస్తుంది, బ్లౌజ్ కూడా మీకు ఇలా బ్లూ వస్తుంది. ఇది మనకి ఎంతవరకు రావచ్చండి?
ఇది నార్మల్గా అయితే మీకు సిక్స్ థౌజండ్ మేడం, ఇది ఇప్పుడు మనకు ఫోర్ థౌజండ్ వస్తుంది.
ఫోర్ థౌజండ్. మంచిగా ఫ్యాన్సీ చీరల బదులు మీరు మంచి బడ్జెట్ చేసుకుంటే చక్కగా తీసుకోవచ్చు.
ఇది ఒక కలర్ సేమ్, ఇందులోనే ఇది ఒక కలర్.
అదొక కలర్ ఉంది, ఇది ఒక కలర్ ఉంది, టూ త్రీ కలర్.
టూ త్రీ కలర్స్ ఉన్నాయి టోటల్.
ఇది ఒక కలర్, ఇది కూడా బాగుందండి. గ్రీన్కి మంచి వైలెట్ కలర్ వచ్చింది. అలా తీసుకోండి రాణి గారు.
ఇదొకటి వైలెట్కి
ఇది కూడా బాగుంది కదా, టెంపుల్ బార్డర్ స్టైల్లో వచ్చి చాలా బాగుంది. సేమ్ శారీస్ అసలు ఫోర్ థౌజండ్ అంటే చాలా మంచి ధరలో మీకు.
రెడ్. ఇవి సిక్స్ ఫైవ్ మేడం నార్మల్గా అయితే.
అచ్చా, సిక్స్ ఫైవ్ ఇప్పుడు మాకు ఫోర్కి వస్తుంది.
సిక్స్ ఫైవ్ ఇప్పుడు ఫోర్కి వస్తుంది.
మరి చాలా బాగుంది కదా శారీ,
ఇవి హ్యాండ్లూమ్ పట్టు, ఇవి కూడా. ఇది మళ్ళీ కొంచెం ప్యాటర్న్ మారి
బాగుంది. ఈ హ్యాండ్లూమ్ పట్టు కూడా బాగుంటాయండి. నేను పద్మావతి గారి దగ్గర ఒక చీర తీసుకున్నాను, అసలు ఇవాళ కట్టాలి అది.
వస్తుంది. అవి కూడా వస్తాయి ఇప్పుడు, అవి కూడా ఉన్నాయి రెండు.
అయితే నేను ఇవాళ ఏమైందంటే వేరే శారీ తెచ్చుకుని వచ్చేసాను, మార్చడానికి బద్ధకం వేసి. కానీ ఇవాళ అనుకోకుండా నేను ఈ చీర పెట్టుకున్నా, మార్చడానికి బద్ధకం వేసి.
అవునా,
అది కూడా చక్కగా డ్రై వాష్లకి వెళ్తోంది, వస్తుంది, హాయిగా ఉంది. ఈ సమ్మర్లో మనకి సమ్మర్ అనే కాదు, మంచిగా వాడుకున్న కొద్దీ బాగుంటాయండి ఈ చీరలు.
హాయిగా ఉంటాయి.
ఇది బ్లౌజ్
ఇది నార్మల్గా సెవెన్ ఫైవ్ది ఫైవ్ ఎయిట్.
ఫైవ్ ఎయిట్, చక్కగా హ్యాండ్లూమ్ పట్టు ఫైవ్ ఎయిట్కి వస్తుంది.
ఇది మాధవరం పట్టు ఇందులో కలిపారు.
ఒకటి కలిసింది కంచి బోర్డర్ తోటి మాధవరం పట్టు.
పట్టు ఇది నార్మల్గా అయితే ఇంకా వేరే.
ఈ ఒక్కసారియే ఉంది మాధవరం పట్టు, మీకు కావాలనుకుంటే తీసుకోవచ్చు.
ఇది లెవెన్ థౌజండ్ది ఎయిట్ ఫైవ్.
ఎయిట్ ఫైవ్కి వస్తుంది.
ఇది మీది శారీ సేమ్
కొంచెం ఇదే బార్డర్ కదా, ఇదే బ్లూ, నేవీ బ్లూ తీసుకున్నాను.
నేవీ బ్లూకి స్కై బ్లూ.
కానీ అప్పటికంటే కూడా ఈ కలర్ బాగుంది.
కలర్స్ బాగున్నాయి సేల్లో పెట్టినా కూడా.
చిన్న బుట్టి వచ్చి చక్కగా గ్రీన్ అలా వచ్చిందండి. ఇది బ్లౌజ్. ఈ సమ్మర్కి బెస్ట్ శారీస్.
బెస్ట్.
ఇది ఫైవ్ ఎయిట్ అంటే మంచి ధరలో వచ్చినట్టే.
ఇది కూడా ఫైవ్ ఎయిట్ సెవెన్ ఫైవ్
ఇది కూడా బాగుంది, మంచి పింక్ కలర్ అండి. పింక్ కలర్కి మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది.
గ్రీన్.
నా దగ్గర సేమ్ బ్లూ, ఇదే టైపు సేమ్ బ్లూ ఇష్టపడి తీసుకున్నా. ఎంత బాగుందంటే అలా మళ్ళీ మళ్ళీ కడుతూనే ఉన్నా. సో మీకు కావాలనుకుంటే చక్కగా తీసుకోవచ్చు. బాగా మన్నకం ఉండే చీరలు.
ఇది కూడా ఫైవ్ ఎయిట్.
ఇది బాగుంది మళ్ళీ కదా, ఇది కూడా చాలా బాగుంది సారీ.
మీది ఈ డిజైన్ అనుకుంటా. ఈ డిజైన్ చాలా బాగుంది.
మంచి pink, big border, beautiful sari.
colour కాంబినేషన్లు శారీస్ బాగున్నాయి. కానీ ఇంకేంటంటే ఈ టూ త్రీ పీసెస్ క్లియర్ చేసేసుకుంటే
అంతేలేండి, ఎందుకంటే మనకి మన వాళ్ళే కాబట్టి మనం మంచిగా ఇస్తే వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారు కదా.
అందుకే ఫీల్ అవుతారు, అట్లానే చెప్పి ఇవ్వడం.
ఇది కూడా బాగుంది. ఇది ఎంతకి ఇస్తున్నారు?
Five eight
five eight. Five ఎయిట్కి బెస్ట్ అండి, చాలా బాగుంది. నేను ఇదే చీర సేమ్ ఇదే డిజైన్ అదే బోర్డరు, బ్లూ, నేవీ బ్లూకి ఆనంద బ్లూ. అసలు ఎన్నిసార్లు ఎక్కడికి వెళ్ళినా ముందు చెయ్యి అక్కడికే పెడుతుంది నాకు ఆ చీర దగ్గరికి, ఎందుకంటే జర్నీస్ కూడా కడతాను, హాయిగా ఉంటుందండి. సో ఇది ఒక మంచి ఛాన్స్, మిస్ చేసుకోక్కర్లేదు. ఈ చీరలు పట్టు, లైట్ వెయిట్ పట్టు ఇంకా చూసుకోక్కర్లేదు.
లైట్ వెయిట్ పట్టు.
లైట్ వెయిట్ పట్టు కూడా నేను మీ దగ్గర పింక్ గ్రీన్ తీసుకున్నాను.
పింక్ అవును
ఇదండి బ్లౌజ్. అది కూడా చాలా కడుతూనే ఉంటాను, చాలా హాయిగా ఉంటాయి శారీస్ ఇవి.
అవును.
ఇప్పుడు మాకు ఇచ్చే ధర చెప్పేయండి చాలు.
మీకు ఇచ్చే ధర ఇది ఎయిట్ థౌజండ్
ఎయిట్ థౌజండ్కి వస్తాయి. ఓకే, ఫుల్ బ్రొకెట్ తోటి మనకుండి ఎయిట్ ఎయిట్ అంటే బెస్ట్గా వచ్చిందండి.
ఫుల్ బ్రోకెట్ తోటి. ఇది కూడా అదే, ఇది కూడా ఆల్ ఓవర్ వచ్చేసి కడ్డీ బార్డర్ ఫుల్.
అవును, ఇది కూడా ఎయిట్ థౌజండ్ సెవెన్ ఫైవ్కి వస్తుంది.
ఇది సెవెన్ ఫైవ్ కడ్డీ బార్డర్ సెవెన్ ఫైవ్.
అబ్బా,
ఇది కూడా సెవెన్ ఫైవ్.
కడ్డీ బార్డర్ వచ్చి చీరంతా వీవింగ్ ఉన్నవి సెవెన్ ఫైవ్కి వస్తాయి, ప్యూర్ పట్టులోకి వస్తాయి ఇవి.
నెక్స్ట్ ఇది కూడా మంచి ఆరెంజ్ కలర్, ఇది కూడా బాగుంది.
ఇది కూడా లైట్ వెయిట్. ఇది సెవెన్ థౌజండ్.
సెవెన్ అంటే ఒక రకంగా పట్టు చాలా బాగా వస్తున్నట్టే. మరి మీరు హాయిగా యూజ్ చేసుకుంటే మీకు కూడా చక్కగా చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకోవడానికి బాగుంటుంది.
ఇది ఫైవ్ ఫైవ్
ఫైవ్ ఫైవ్కి ఇది బాగా వచ్చింది కదా, చక్కగా కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది, శారీ అంతా గ్రీన్ వచ్చింది, చాలా బాగుంది. చిలకపచ్చ చీర.
ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇది వెంకటగిరి పట్టు.
ఇందులో ఒక వెంకటగిరి కలిసిందండి, మంచి రెడ్కి బ్లూ.
ఇది సిక్స్ థౌజండ్.
సిక్స్ థౌజండ్కి ఇస్తున్నారు, చాలా బాగుందండి.
ఒక్కటే ఉంది, ఇంకా సిక్స్ థౌజండ్.
ఒక్కటే ఉంది సిక్స్ థౌజండ్కి ఇంత బుటీతోటి వస్తుంది, మంచి సిల్వర్ బార్డర్. మీకు నచ్చితే హాయిగా మీరు తీసుకోవచ్చు.
అసలు చాలా రీజనబుల్ ఇస్తున్నా మేడం, ఎవరైనా హ్యాపీగా తీసుకోవచ్చు.
అవును అంతే కదా.
ఇది కూడా ఇది ఉప్పాడ లైట్ వెయిట్ పట్టు.
ఉప్పాడ లైట్ వెయిట్ పట్టు
ఇది వచ్చేసి నార్మల్గా ఫైవ్ ఫైవ్ ఇది ఇప్పుడు ఫోర్ థౌజండ్.
ఫోర్ థౌజండ్కి బెస్ట్ శారీ. ఇది కూడా బాగుంది, ఆరణి పట్టు స్టైల్ కదా.
ఇది కూడా ప్యూర్ పట్టు, ఆరాని పట్టు స్టైల్లో. ఇది నార్మల్గా టెన్ ఫైవ్, మీకు ఇప్పుడు సెవెన్ ఫైవ్.
ఇది కూడా రిచ్. సెవెన్ ఫైవ్కి ఈ పట్టు శారీస్ వస్తున్నాయండి.
ప్యూర్ హ్యాండ్లూమ్ మేడం ఇది.
అవును, అందులో మళ్ళీ బ్లాక్.
బ్లాక్
కొంచెం కొంతమంది ఇలా ట్రెడిషనల్ ఇష్టపడుతూ ఉంటారు కదా, అటువంటి వారికి ఇది చక్కగా మంచి బెస్ట్ ప్రైస్లో వస్తుంది. కావాల్సిన వారు తీసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ చూపించేవి ఆల్ ఓవర్ వీవింగ్ బెనారస్ పట్టు ఉన్నాయి, అలాగే గద్వాలు ఉన్నాయి. మీరు వీడియోని అసలు స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. నెక్స్ట్ శారీ గద్వాల్ పట్టు.
గద్వాల్ పట్టు. గద్వాల్ పట్టులో
గద్వాల్లో తక్కువ మాత్రం ఒక నాలుగే ఉన్నాయండి. మంచి అవకాశం, కావాల్సిన వాళ్ళు తీసేసుకోవచ్చు.
ఉన్నాయి, ఇంకా కొన్ని ఉన్నాయి.
వచ్చు.
ఆ మూడు కూడా ఇవ్వండి అమ్మ గద్వాలు. ఇవి అయ్యేసరికి
తర్వాత ఇవి ఎంతవరకు వస్తాయండి? ఇవి
ఇది మీకు ఎయిట్ థౌజండ్కి వస్తుంది.
ఎయిట్ థౌజండ్కి వస్తుంది.
లెవెన్ ఫైవ్ది ఎయిట్ థౌజండ్కి వస్తుంది.
అచ్చా, లెవెన్ ఫైవ్ వరకు ఉన్న మనకి Kanchi big border meenakari weaving తోటి ఇది ఎయిట్ ఫైవ్కి వస్తుంది.
Skirt border ఎయిట్ థౌజండ్.
సారీ, ఎయిట్ థౌజండ్కే వస్తుంది.
ఇందులో టూ కలర్స్ ఉన్నాయి,
అచ్చా, సేమ్ బార్డర్ సేమ్ స్టైల్లో రెండు ఉన్నాయి, Two colours.
టూ కలర్స్.
ఆ టూ కలర్స్లో మీకు ఏదైనా నచ్చితే మీరు తీసుకోవచ్చు.
ఇది వచ్చేసి మీకు సెవెన్ థౌజండ్. ఇది కూడా గద్వాల్
అచ్చా, బాగుంది కదా, థ్రెడ్ బార్డర్ వచ్చి ప్రశాంతంగా ఉంది చీర.
థ్రెడ్ బార్డర్ వచ్చేసి. ఇది వచ్చేసి ప్లెయిన్ బార్డరు.
నెక్స్ట్ ఇది కూడా బాగుంది సింపుల్గా.
ఇది ఎయిట్ ఫైవ్, ఎయిట్ ఫైవ్.
ఇది ఎయిట్ ఫైవ్కి వస్తుంది. ఇది కూడా కలర్ కాంబినేషన్ బాగుందండి.
కానీ ఆ మూడు గద్వాలు ఇచ్చేయండి.
గద్వాల్లో ఏంటంటే మనకి ఎన్నో కాదండి, ఒక ఐదారు శారీస్ ఉన్నాయి, మంచి బడ్జెట్లో వస్తున్నాయి. అలాగే మంగళగిరి, మంగళగిరి కూడా మీకు చాలా బాగా వచ్చినట్టే. పదిహేను వందల నుంచి మనం two thousand two five ఆ రేంజ్లో ఇచ్చేసాం అంతే.
two thousand టూ అంతే, టూ థౌజండ్ వరకే మ్యాక్సిమం.
నెక్స్ట్ గద్వాల్లో కూడా ఇంకొన్ని ఉన్నాయి. నెక్స్ట్ గ్యాప్ బార్డర్ చెక్స్ తోటి వచ్చి గద్వాల్లో గ్యాప్ బార్డరు, Blouse కూడా ఇలా వచ్చింది.
గ్యాప్ గ్యాప్ బార్డర్. ఇవి సిక్స్ ఫైవ్.
సిక్స్ ఫైవ్కి వస్తాయి. ఇది మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ సిక్స్ ఫైవ్కి వస్తుందండి. సేమ్ అదే వెరైటీలో మరొక కలర్, ఇది కూడా మీకు సిక్స్ ఫైవ్కి వస్తుంది.
నెక్స్ట్ రెడ్ కదా, ఇది కూడా బాగుంది.
ఇందులో త్రీ కలర్స్,
త్రీ కలర్స్. ఇక తర్వాత రెండు మాధవరం పట్టులో టిష్యూ, టిష్యూ వచ్చే అది బ్లౌజ్.
మాధవరం పట్టు.
కొత్త శారీస్ ఇవి చాలా బాగున్నాయి. రెండు కలర్సే మిగిలాయి. ఏదైనా నచ్చింది మీరు తీసుకోవచ్చు.
ఇది ఎయిట్ థౌజండ్, ఎయిట్
ఎయిట్ థౌజండ్కి ఇస్తారు. ఓకే, ఇది మనకి ఎయిట్ థౌజండ్కి ఇస్తారండి. మీకు నచ్చిన వారు ఆన్లైన్ ద్వారా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఈ కలర్ కూడా చాలా బాగుంది, ప్రశాంతంగా కదా, చాలా బాగుంది.
టూ కలర్ చాలా బాగున్నాయి రెండు.
ఇది పట్టు మనకి చెక్స్ బ్లౌజ్ వస్తుందండి. ఈ చీరకు అదే స్పెషల్, పట్టు చెక్స్ బ్లౌజ్ ఉంటుంది. శారీ అంతా కూడా సిల్వర్ చెక్స్ వస్తాయి, బార్డర్లో సిల్వర్ బుటీస్. టూ కలర్స్ మాత్రమే ఉన్నాయి. మీకు వచ్చే ధర ఎయిట్ థౌజండ్. ఇక next all over weaving Banarasi పట్టు, అవును ప్యూర్ వచ్చే చక్కగా చాలా బాగుంది ఇది కూడా.
ప్యూర్ ప్యూర్ హ్యాండ్లూమ్. ఇవి నార్మల్గా అయితే fifteen thousand five hundred sixteen వరకు ఉన్నాయి మేడం.
అవును,
అయితే ఇప్పుడు మీకు ట్వెల్వ్ థౌజండ్కి ఇస్తుంది.
అచ్చా ట్వెల్వ్ థౌజండ్కి మాకు ఈ శారీస్ వస్తున్నాయి. సిక్స్టీన్ దాకా ఉన్న ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టులో ఆల్ ఓవర్ వీవింగ్ బెనారసీ పట్టులో మనకు వచ్చే ధర Twelve thousand.
ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు ట్వెల్వ్ థౌజండ్. Aunty
తీసుకోండి. మంచి టమాటా రెడ్, మిర్చి రెడ్, ఇది కూడా చాలా బాగుంది.
మిర్చి రెడ్, ఇది కూడా ట్వెల్వ్ థౌజండ్,
మిర్చి రెడ్ కదా, ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చి మిర్చి రెడ్ చాలా బాగుంది. మీకు నచ్చితే మంచి ప్రైస్లో వస్తుంది ట్వెల్వ్ థౌజండ్కి.
ట్వెల్వ్ థౌజండ్.
ఇది కూడా కలర్ బాగుంది, మంచి లైట్ కలర్ ఎలా వస్తుంది శారీ, ఎంత బాగుందో కదా.
ఇది వచ్చేసి మీనాకారి వస్తుంది,
లైట్ వెయిట్, కలర్ కూడా చాలా బాగుంది.
చాలా బాగుంది,
ఇంకా అసలు ఈ పింక్ రెడ్ ఉన్నంత అందం ఇందులో ఇంకేవి రావేమో అనిపిస్తుంది. ఇందులో ఒకటి చందేరీలో ఒకటి కలర్ చాలా ఇష్టం నాకు, చాలా బాగుందండి ఇది శారీ.
చాలా బాగుంది. కల్నేత
మీకు వచ్చే ధర ట్వెల్వ్ థౌజండ్. మొత్తం నాలుగు బాగున్నాయి, నాలుగు చాలా బాగున్నాయి, మంచి ప్రైస్లో వస్తున్నాయి. మీకు నచ్చిన వారు మీరు ఆర్డర్ పెట్టుకుని మీరు తీసుకోవచ్చు. ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారసీ పట్టు శారీస్ అంటే ఆల్మోస్ట్ ఈ వీడియోలో అన్నీ కవర్ చేస్తున్నారు. మొత్తం అన్ని రకాల పట్లు కూడా రెండు రెండు మూడు మూడు ఉండిపోయినవి అట్లా. సాధారణంగా మనకి పట్టులో పద్మావతి గారు అన్నట్టు సెట్ వైజ్ రావు, ఒక్కొక్క చీరే కొంటారు మామూలుగా. కానీ వాటిల్లో ఏంటంటే మంచివి ఇస్తే బాగుంటుంది అన్నట్టుగా ఏంటంటే అన్ని రకాలు కూడా కొన్ని కొన్ని ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చే పట్టులో కూడా చాలా బాగున్నాయి, అవి కూడా ఒకసారి చూద్దాం. వీడియోని స్కిప్ చేయకండి. ఏదో ఒక రకం రెండు రకాలే ఇంతే మిగిలే ఇవే ఇస్తాం అన్నట్టు కాకుండా అన్ని పట్టు చీరలు కవర్ చేశారు మొత్తానికి కదా.
అన్నీ కవర్ చేశా. అవును,
ఎందుకంటే ఆఖరికి మైసూర్ సిల్క్తో కూడా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. హండ్రెడ్ గ్రామ్స్లో ఉంది, చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ. ఇది ఎంతవరకు రావచ్చు మేడం మాకు?
ఇది ఫోర్ థౌజండ్కి ఇస్తున్నాను మేడం.
ఫోర్ థౌజండ్కి ఇచ్చేస్తున్నారే, చాలా బాగుంది. అయితే హండ్రెడ్ గ్రామ్స్ మనకు ఫోర్ థౌజండ్కి రాదండి. అంటే సిక్స్టీ గ్రామ్స్ అయితే కొంచెం మనకి ఫైవ్ ఫైవ్ చేంజ్ సిక్స్ ఉంటుంది.
ఇది సిక్స్ ఫైవ్ నార్మల్గా,
అచ్చా సిక్స్ ఫైవ్ దాకా ఉంది, మనకి ఫోర్కి వస్తుందంటే బెస్ట్ ప్రైస్.
ఫోర్ థౌజండ్. ఇది ఒక టూ కలర్,
రెండు కూడా బాగున్నాయి, రెండు కలర్స్ ఉన్నాయి చక్కగా. మీకు ఏదైనా నచ్చితే మిగిలిన రెండు కలర్స్ కూడా మంచి కలర్స్,
టూ కలర్స్ బాగున్నాయి.
సమన్యాయం చేశారు చీరలన్నిటికీ. నెక్స్ట్ శారీ అండి,
ఇవి వచ్చేసి బనారస్ పట్టు.
బనారస్ పట్టు, చాలా బాగుంది. ఇది కూడా బిగ్ బార్డరు,
ఇది మీకు కొద్ది గుర్తుందా? వైట్ <laughs>
ఇవి కూడా బాగా క్రేజ్ అసలు శారీస్.
చాలా.
ఇది పట్టు బ్లౌజ్ వస్తుందండి, చక్కగా పట్టు బ్లౌజ్ ఎలా వస్తుంది. ఇందులో సెమీలు కూడా దించేశారు, తక్కువలో కూడా వచ్చాయి, కానీ అది ఇది కాదు. ఇది మనకి మంచి క్వాలిటీలో, ప్యూర్ క్వాలిటీలో వస్తుంది.
ఇది నార్మల్గా అయితే ఫైవ్ ఎయిట్, మీకు ఇప్పుడు త్రీ థౌజండ్కి ఇస్తున్నాను.
త్రీ థౌజండ్ అంటే బెస్ట్ ప్రైస్ వచ్చినట్టే. త్రీ థౌజండ్కి వస్తున్నాయండి ప్రీమియం క్వాలిటీ బెనారసీ పట్టు శారీస్.
పట్టు. ఇది కూడా అంతే, ఇవన్నీ ఫైవ్ ఎయిట్వి త్రీ థౌజండ్కి ఇచ్చేస్తాను.
త్రీ థౌజండ్. కలర్స్ బాగున్నాయి.
ఇది కూడా అంతే,
ఇది కూడా కలర్ బాగుంది. మనం కట్టుకునే మామూలు పెద్ద పెద్ద పట్టు చీరల స్టైల్లో ఉంది.
అంతే కథాన్లానే క్లాత్ సాఫ్ట్గా ఉంటుంది,
క్లాత్ కూడా సాఫ్ట్ ఉంటుంది, బాగుంటుంది. అంటే ఆల్మోస్ట్ ఖతాన్ బెనారస్ పట్టు ఉన్నట్టుగానే, కాకపోతే ఇవి ప్రీమియం క్వాలిటీ, అవి ప్యూర్ వస్తాయి.
పట్టులానే ఉంటాయి. ఇవి చాలా
ఇది కూడా చాలా బాగుంది కదా, రెండు వైపులా చక్కగా మధ్యలో వైట్ వచ్చి రెండు వైపులా రెడ్ border, మళ్ళీ మనకి రెడ్ బ్లౌజ్.
చాలా బాగుంది. Two sides equal border, blouse red,
చాలా బాగుంది శారీ. ఇవన్నీ బెనారసీ పట్టు శారీస్. మీకు వచ్చే ధర three thousand Rupees.
three thousand.
చిన్న చిన్న ఫంక్షన్స్కి, పెళ్ళిళ్ళకి కూడా కట్టుకుని వెళ్ళిపోవచ్చు, అంత బాగున్నాయి శారీస్.
అవును,
ఇది కూడా బాగుంది, ఎల్లోకి మంచి రెడ్ కలర్,
చాలా బాగుంది.
ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ అన్ని డార్క్ వద్దనుకుంటే లైట్కి వెళ్ళచ్చు.
లైట్ కలర్,
ఇది కూడా చాలా బాగుంది, పైగా లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్ ఉన్నాయి శారీస్.
లైట్ వెయిట్ అండి, లైట్ వెయిట్, లైట్ వెయిట్. మీకు లోపల వీవింగ్ కూడా మొత్తం ఇంటర్లాక్, ఎక్కడ
ఇంటర్లాక్ ఎక్కడ గుచ్చుకోవడాలు అలా ఏముండదు, నీట్గా ఉంది.
గుచ్చుకోవడాలు పట్టడం. ఇదిగో బార్డర్ కూడా ఎంత నీట్గా ఉంది.
అవును, ప్లస్ త్రీ థౌజండ్ అంటే మంచి ధరలో వచ్చినట్టే. ఈరోజు వీడియోలో ఏంటంటే ఆల్మోస్ట్ అన్నీ టచ్ చేసాం. మంగళగిరి, బెనారస్ పట్టు, ఫ్యాన్సీ పట్టు, తర్వాత నారాయణపేట, మాధవరం పట్టు, గద్వాల్, ఆల్మోస్ట్ సమన్యాయం అనమాట.
గద్వాలు గద్
అన్నీ మూడు మూడు రెండు రెండు అలా చక్కగా న్యాయం చేసినట్టుగా చేశారు పట్టు చీరలు. అంటే ఎవరు ఏ బడ్జెట్ బాగుంది అంటే రెండు పది
అంతే. త్రీ థౌజండ్ నుంచి పదిహేను వందల నుంచి స్టార్ట్ అయింది,
పదిహేను వందల్లో కావాలా, రెండు వేలు కావాలా, మూడు వేలు కావాలా, ఐదు వేలు కావాలా, లేకపోతే ఆరు ఎనిమిది ఆ రేంజ్ వరకు వచ్చాయండి. ఒక్కటే మనం all over weaving Banaras pure handloom పట్టు వచ్చి అది ఒక్కటే పన్నెండు వేలు అంతే.
ట్వెల్వ్ థౌజండ్.
సో మిగిలినవన్నీ కూడా మీకు అనుకున్న బడ్జెట్లోనే చాలా బాగున్నాయి చీరలు. మీకు ఈ చీరలు కనుక నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా హాయిగా పర్చేజ్ చేసేసుకోండి వెంటనే, లేదు అనుకుంటే స్టోర్ని మీరు విజిట్ చేయొచ్చు. Thank you so much.